ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి. ఓం పాద
Friends, welcome back to my channel. Africa lo Andhra ammayi, Africa కదండి, ఇండియా అమ్మాయి అనమాట. ఇది వచ్చేసరికి వినాయక చవితి రోజు వీడియో అనమాట. మేము వినాయక చవితి ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాము. వినాయక చవితి రోజు అయితే ఇంటికైతే తోరణాలు అయితే కట్టాము. ఇదిగోండి పాలవెల్లి కూడా రెడీ అయిపోయింది అనమాట. మనమైతే మట్టి గణపతి నాథుని అయితే పెట్టుకుని అయితే పూజ చేస్తాం. మనం ఏ దేవుని పూజ చేసినా మొదటి కొలిచే దేవుడు వచ్చేసరికి వినాయకుడు కదండి. ఆ వినాయకుడి చవితి అయితే రానే వచ్చిందనమాట. మనం ఏ పూజ చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏది తలుచుకున్నా మొదటైతే మనం తలుచుకునేది వినాయకుడిని అనమాట. అలాంటిది ఈ వినాయక చవితి అనమాట. ఈ వినాయక చవితి మెయిన్ వినాయకుడికి వచ్చేసరికి కుడుములు, ఆయనకి ఇష్టమైనవండి కుడుములు, పాల తాలికలు, వెలక్కాయ, గరుక అయితే ఆయనకి అయితే చాలా అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకొక వచ్చేసరికి పాలవెల్లండి. పాలవెల్లి వచ్చేసరికి కొంతమందికి అయితే ఆనమ ఉంటుంది, కొంతమందికి ఆనమ ఉండదు అనమాట. ఇదిగోండి పాలవెల్లి అయితే మా నాన్నగారు అయితే కట్టారనమాట. దాని మీద వచ్చేసరికి అన్ని రకాల పత్రాలు అయితే వేశారండి. ఇదిగోండి అన్ని రకాల ఫ్రూట్స్ మనకి ఏదైతే మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయో అన్ని రకాల ఫ్రూట్స్ వచ్చేసరికి పాలవెల్లికి అయితే వేలాడదీశారండి. ఇదిగోండి ఇక్కడ పుస్తకాలు అనమాట. మనం చదువుకునే పుస్తకాలు, మేము వ్యాపారానికి ఉపయోగించే పుస్తకాలు అన్నిటికీ ఓంకారం అయితే పెట్టారు. ఇదిగోండి ఇది సద్దాము. మా వినాయకుడికి వచ్చేసరికి మా అమ్మగారు ప్రతి సంవత్సరం 21 రకాల వంటలు అయితే వినాయకుడికి అయితే ప్రిపేర్ చేస్తారనమాట. ఇంక ఈ సంవత్సరం కూడా వినాయకుడికి ఎంతో ఇష్టమైన 21 రకాల పిండి వంటలు అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇదిగోండి ఫ్రూట్స్ మొత్తం అన్నిటితో కలిపి మొత్తం 21 రకాల ఫ్రూట్స్ అండి. ఇదిగోండి మొత్తం అన్ని దేవుళ్ళకి మా అమ్మగారు అయితే బొట్టు అయితే పెడుతున్నారండి. ఇదిగో మెయిన్ వచ్చేసరికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, పాల తాలూకులు, పప్పులో ఉండ్రాళ్ళు, ఎలక్కాయి, గరుకు పత్రి అన్నీ వినాయకుడికి అయితే చాలా అయితే చాలా ఇష్టం అనమాట ఆ పిండి వంటలన్నీ. ఇదిగోండి గరుకండి. ఇదిగోండి మా అమ్మగారు వచ్చేసరికి పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
ఓం శ్రీకాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంరక్షకాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం పద్మవ్యాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షకాయ నమః.
అయితే స్టార్ట్ చేసేసారన్నమాట. మా పూజ వచ్చేసరికి 1 అవర్ పైన అయితే జరిగిందనమాట. ఇదిగోండి పూజలు అయితే కథ అయితే చదువుతారు కదండి. ఆ కథ విని లాస్ట్లో అయితే మనమైతే అక్షింతలు అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ రోజు చంద్రుడిని చూడకూడదు అని అయితే కథలో అయితే ఉంటుందన్నమాట. అక్షింతలు వేసుకుని చంద్రుడిని చూడొచ్చు అనేది. ఈ లోపు మా అమ్మగారు అయితే మంత్రాలు చదివేంతసేపులో నేనైతే విఘ్నేశ్వరునికి అయితే పూజ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి ఒక్కొక్కసారి పువ్వులతో, ఒక్కొక్కసారి అక్షింతలతో, ఒక్కొక్కసారి పసుపు కుంకుమలతో నేనైతే వినాయకుని అయితే పూజ చేశాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి అగరబత్తులు అయితే వెలిగిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అక్కడ మట్టి వినాయకుడికి, ఇక్కడ ఉన్న వెండి వినాయకుడికి మొత్తం అన్నిటికైతే హారతి ఇచ్చాను. ఈ లోపు మా బుడ్డగాడు అయితే పూజ చేసుకుంటలేదని చెప్పి వాడిని అయితే వాకర్లో వేసాము. ఇదిగోండి మా మట్టి వినాయకుడు అండి. మన దేవుడి దగ్గర పెట్టిన 21 ఉండ్రాల్ని పూజ అయిపోయిన తర్వాత ఆ ఉండ్రాల్ని దేవుడికి అయితే పొయ్యాలన్నమాట. పోసిన తర్వాత ఆ రోజు సాయంత్రం అయితే ఆ ఉండ్రాల్ని మన ఇంటి మీద అయితే వేసుకోవాలి. ఇదిగోండి మా పూజ అయితే చాలా అయితే చాలా అయితే చాలా బాగా జరిగిందండి. మీ పూజ ఎలా జరిగింది అనేది నాకు కామెంట్ బాక్స్లో చేయండి. ఇంటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత మేము వచ్చేసరికి మా ఊర్లో నిలబెట్టిన వినాయకుడి గుడికి అయితే వెళ్ళాము. మా చిన్న తల్లి అయితే కొబ్బరికాయ అయితే కొడుతుందనమాట. ఇదిగోండి మా ఊర్లో వచ్చేసరికి ఇదిగోండి వినాయకుడు. మా ఊరు అంతటి మీద ఒక వినాయకుడిని అయితే పెడతారనమాట. ప్రతి సంవత్సరం ఒక వినాయకుడే ఉంటారనమాట. మొత్తం అందరూ కలిపి ఒక వినాయకుడిని అయితే పెడతారండి. ఇదిగోండి మా వినాయకుడు వచ్చేసరికి ఇలా ఉన్నాడనమాట. వినాయకుడి దర్శనం అయ్యి మా పూజ అయ్యేసరికి 2 o'clock అయిందనమాట. ఇంక ఇంట్లో దేవుని 3 రోజులు అయితే ఉంచి మూడో రోజు అయితే నిమజ్జనం అయితే చేసాము. ఇదిగోండి పత్తర్లు ఆ దేవుణ్ణి అయితే మా అమ్మగారు అయితే మూడో రోజు అయితే నిమజ్జనం చేశారు. ఇంకా ఊళ్ళో వినాయకుడిని వచ్చేసరికి ఆరో రోజు అయితే నిమజ్జనం చేశారనమాట. ఇదిగోండి దేవుణ్ణి అయితే ఊరంతా ఊరేగిస్తున్నారు. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అనుకుంటూ. ఆ రోజు సాయంత్రం నిమజ్జనం అయ్యేసరికి 8 o'clock అయితే ఇదిగోండి అయ్యిందనమాట. అదిగోండి దేవుణ్ణి అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఇదిగోండి ఈ గుడికి మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి జస్ట్ 10 అడుగులు దూరమే అనమాట. ఇంకా నిమజ్జనం అయ్యేంత వరకు అక్కడే ఉన్నామండి. నిమజ్జనం కూడా వచ్చేసరికి చాలా అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే మాకు ఆ వినాయకుడి గుడి దగ్గరే చెరువు అయితే ఉంటుంది అనమాట. ఆ చెరువు దగ్గరే వినాయకుడిని అయితే ప్రతి సంవత్సరం నిమజ్జనం చేస్తారు. ఈ సంవత్సరం కూడా అలాగే నిమజ్జనం చేశారు. అసలు లైటింగ్ చూసారా ఎంత బాగుందో అసలు వినాయకుడి గుడి డ్యాన్సులతో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేసి.